అన్న ఏం చేస్తుంటారు మీరు?
నేను ఒక షాప్లో పనిచేస్తాను, మెడికల్ షాప్లో.
మెడికల్ షాప్లో. ఎంత వస్తుంది అన్న జీతం?
నాకు నెలకి 8,000 ఇస్తారు.
8,000 జీతం. సరిపోతున్నాయి అన్న?
సరిపోయినా సరిపోకపోయినా సరిపెట్టుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఒకటి, ఈ భోజనం నేను ఇప్పుడు ఒక 4-5 రోజుల నుంచి కంటిన్యూ తింటున్నా. భోజనం అనేది ఫస్ట్ క్లాస్ ఉంది, బాగానే ఉంది. ఇది పెట్టడం వల్ల మాకు చాలా సేఫ్ అవుతుంది.
ఏ విధంగా సేవ్ అవుతుందన్న మీకు?
ఏ విధంగా సేఫ్ అంటే 5 రూపాయలు ఏమొస్తుంది, టీ కూడా రావట్లేదు. 5 రూపాయలు పేరుకే అది. కాకపోతే భోజనం క్వాలిటీ బాగుంది, అన్ని విధాలుగా మేము తింటున్నాం, మాకు సరిపోతుంది.
అంటే అసలు క్వాలిటీయే బాగుంటలేదు, నాసి రకం ఇస్తున్నారు అంటున్నారు కదన్న.
అదేం లేదండి, ఇంతమంది తింటున్నారు, ఉన్నోళ్ళు కూడా వచ్చి తినిపోతున్నారు, లేనోళ్లే కాదు, ఉన్నోళ్ళు కూడా పోతా పోతా వచ్చి తినిపోతున్నారు. నాసిరకం అయితే వాళ్ళు ఎందుకు తింటారు? అన్నాన్ని నాసిరకం అనటానికే లేదు అసలు. ఎక్కడ వస్తాయండి బియ్యం, ఊరికి వస్తాయా? కానీ పెడుతున్నారు, అది చాలా గొప్ప విషయం. ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఆయన తీసేసిండు, చాలామంది మాలాంటి వాళ్ళు, అంటే మేము ఇప్పుడు ఇంకా ఎంతోమంది బాధపడ్డారు. ఇప్పుడు 5 రూపాయలు మేము తినిపోతున్నాం, 5 రూపాయలు టీ రావట్లేదు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అందేంటంటే నేను పేదల కోసమే పుట్టాను, పేదల కోసమే పెరిగాను, నేను పేదల మనిషిని అన్న జగన్మోహన్ రెడ్డి ఈ AnnaCanteen ఎందుకు ఆపాడు అనుకోవచ్చు అంటారు మరి?
అది ఉద్దేశపూర్వకంగా ఆయన ఆపిండు. ఎవరు ఆపమని చెప్పలేదు కదా, మాలాంటి వాళ్ళు ఆపయా అని చెప్పలేదు కదా. ఆయన ఎందుకు తీసిండో అది ఆయనకే తెలవాలా. తీశాడు కాబట్టి మైనస్ అయింది. మరి ఈరోజు అన్నీ చేశాడు అన్నాడు, ఎందుకు మైనస్ అయ్యిండు? ఎక్కడొక్కడ మైనస్ అయ్యిండు కదా.
అంటే ఈవీఎంలు మైనస్ చేసి నేను నన్ను అంటున్నారు.
ఇవన్నీ మనం చెప్పలేదు సార్. మాకైతే ఇది చాలా సేఫ్గా ఉంది. ఈ AnnaCanteen భోజనం తింటాం, మాకు సంతోషకరంగా ఉంది. టానికి వస్తున్నాం, టానికి ఇంట్లో కూడా పెట్టరు, పొద్దున్నే 7 గంటలకి టిఫిన్ పెడుతున్నారు. మేము సరదాగా వచ్చి తినిపోతున్నాం, మాకు హ్యాపీగా ఉన్నది.
అంటే మీకంటే 10 రూపాయల్లో గడిచిపోతుంది అంటారు పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేటప్పుడు టిఫిన్.
ఓకే, మేము ఇప్పుడు టిఫిన్ చేయాలన్నా 40-50 రూపాయలు అవుతాయి సార్ బయట. కమ్మగా 5 రూపాయలు మాకు టిఫిన్ పెడుతున్నారు, భోజనం పెడుతున్నారు. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలా మా లాంటి వాళ్ళకి? మేము 8,000 సంపాదిస్తున్నాం, రోజు బయట తినాలంటే మాకు ఎక్కడ సరిపోతాయి డబ్బులు అవి?
అంటే నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను అంటున్నారు కదన్న, మరి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అందినాయా మరి మీకు?
మాకైతే ఎటువంటి ఏం అందలేదు సార్, అందిన వాళ్ళకి అందినయేమో, మాకైతే ఏ ఒక్కటి కూడా అందలా. అమ్మఒడి అన్నాడు, అది కూడా కోత చేసిండు, అది ఒక్కటే మేము బెనిఫిట్ పొందాం. ఇల్లు అన్నాడు, అవి కూడా దొరకలా. ఇక చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, నేను ఒక్కటి చెప్తే కాదు, జనం అందరూ అనుకునే ఆయనకి పక్కన పెట్టారు. అది
అంటే ఇక్కడ మీకు ఇచ్చే అన్నాన్ని ముష్టితో పోలుస్తున్నారు అన్న అసలు.
వాళ్ళు పోలిస్తే మనం ఏం చేయలేమన్నా. నా వడ్డుకు ఇక్కడ ఇంతమంది అందరు అనుకునే అట్లా వస్తున్నారా? రోజుకి 500-600 మంది తింటున్నారు. అన్నానికి అసలు అన్నం అనే పదానికి ముష్టి అనకూడదు, ఎవడు పెట్టినా అది అన్నమే.
అంటే ఇక్కడ ముఖ్యంగా అంబటి రాంబాబు అంటున్నాడు, ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే ఇదే మాట అన్నారు వాళ్ళు, ముష్టి 5 రూపాయలు అన్నం పెట్టి మీకు ఇవ్వాల్సిన పథకాలు ఆపేస్తున్నారు అంటున్నారు.
లేదు, ఆ పథకాలు కూడా మాకు ఇస్తారు. ఇప్పుడే కదా ఆయన ఇదైంది. AnnaCanteen అంటే ఇది చాలా గొప్ప విషయం అండి. చాలా మంది వచ్చి తినిపోతున్నారు ఇక్కడ.
ఏంది
అంటే పేరుకి ఇక్కడ పైన జనాలను చూపిస్తున్నారు కానీ లోపల 200 మందికి మాత్రమే పెడుతున్నారు, మిగతా వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు.
వాళ్ళు వచ్చి చూస్తలేదు కదండి, ఎంతమంది తింటున్నారు ఇక్కడ, వాళ్ళు వచ్చి చూస్తలేదు కదా. బయట నుంచి చూసేదాన్ని లోపలికి వచ్చి చూసేది తేడా ఉంటుంది. ఇప్పుడు మేము రోజు కంటిన్యూ 2 పూటలు వస్తున్నాం, టిఫిన్ చేస్తున్నాం పొద్దున, భోజనం తింటున్నాం మధ్యాహ్నం.
అంటే సోమరిపోతులను తయారు చేస్తున్నారంట.
ఎలా అవుతారు సోమరిపోతులు? అంటే 5 రూపాయలు భోజనం పెడితేనే సోమరిపోతులు అవుతారా? కడుపుకు కావాల్సి కష్టపడ్డాక మెయిన్ ఆహారం కావాలా?
అవును,
ఏంది 5 రూపాయలు భోజనం పెట్టి సోమరిపోతులు ఎట్లయితే మేము చేసే పని మేము చేసుకుంటున్నాం కదా.
అంటే మేము డబ్బులు వేస్తే సోమరిపోతులు అవుతారని మాట్లాడినప్పుడు అన్నం పెడితే సోమరిపోతులు కారా అనే మాట అయితే అడుగుతున్నారు.
లేదు మరి ఆయన కూడా అలాగే చేసిండు కదా, ఆటోల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అవసరం లేని వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి సోమరిపోతం చేసిండు ఆయన కూడా. ఇది సోమరిపోతనం కాదండి, ఇది ఒక మనిషికి ఆకలి మీద ఉన్నప్పుడు కడుపు నింపుతున్నారు. ఇంతవరకైతే ఓకే, ఇక మిగతా పథకాలు ఏంటి అనేది వాళ్ళే చూసుకుంటారు.
అంటే అమలు అయ్యే పరిస్థితి ఉందంటారా? ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అమలు చేయగలరంటారా chandrababu naidu?
చేస్తారండి. ఇప్పుడే కదా 2-3 నెలలే కదా ఆయన ఎక్కి, ఈయన 5 సంవత్సరాల నుంచి చేయలేంది ఈయన 2-3 నెలలు ఎలా చేస్తాడు? ఒకటి ఒకటి చేస్తా అని వాగ్దానం చేసిండు, జనాలు నమ్మారు, ఆయన మళ్ళా నెత్తి నెక్కించుకున్నారు. చేస్తాడనే నమ్మకం ఉంది.
అంటే నెత్తి నెక్కిన తర్వాత మాట మార్చాడు, గద్దె నెక్కిన తర్వాత మాట మార్చాడు chandrababu naidu అంటున్నారు కదా, అది వాస్తవమేనా?
నేనైతే అనుకోవట్లే అలాగా, నా అంతవరకు నేను అనుకోవట్లేదు సార్. మాకు నమ్మకం ఉంది, చేస్తాడు, గతంలో కూడా చేశాడు, చేస్తాడనే నమ్మకం ఉంది. అది.
బాబా ఏం చేస్తుంటారు మీరు?
నేను టైలరు, నంబూరు.
టైలరు. నంబూరు ఎలా ఉన్నాయి అసలు పనులు? ఎలా ఉన్నాయి టైలరింగ్ పనులు?
నేను టైలరింగ్ నా మారినప్పుడు హాస్పిటల్కి వచ్చాను, చూపించుకున్నా. నాకేంటంటే ఈ ఇది చేయాలన్నారు, కండ తీసి చాలా చిన్న రిమార్క్ టెస్టింగ్ పంపించాలన్నారు.
టెస్టింగ్
మనిషిని తీసుకురమ్మంటాను, ఎవరు రాలేదు, నేను ఒక్కడనే వచ్చానన్నా. లేదు కావాలన్నారు. ఇంటికి వెళ్ళిపోతున్నా, ఆకలి వేస్తుంది, భోజనం చేస్తున్నది
ఎక్కడికి, ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
Government hospital.
Government హాస్పిటల్కి.
ఇప్పుడు మనకు ఆకలి వేస్తుంది. ఇప్పుడు టిఫిన్ చేయాలంటే 40 రూపాయలు. టిఫిన్ చేయాలంటే మమతా హోటల్కి వెళ్ళి ఒకసారి ఫోన్ టిఫిన్ చేస్తే 40 రూపాయలు 2 ఇడ్లీ, 5 రూపాయలు పెడితే మనది కడుపు ఇంత, అంతకన్నా ఎక్కువ తినలేం కదా. ఇప్పుడు పల్లెటూరు వాళ్ళు అయితే తింటారు, మేము తినేది ఎంత సరిపోతుంది.
ఏం అసలు క్వాలిటీ ఎలా ఉంది మీకు?
క్వాలిటీ బాగానే ఉందండి, ఫస్ట్ కూడా బాగానే ఉంది, ఇప్పుడు కూడా ఏం దాని గురించి డౌట్ లేదు. ఫస్ట్ కూడా నేను అన్న క్యాంటీన్లో గుంటూరు వచ్చినా సరే నంబు నుంచి భోజనం చేసి వెళ్తాను, ఇప్పుడు కూడా అట్లాగే ఉంది.
అంటే ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటంటే నేను పేదల మనిషిని అంటాడు కదా,
ఎందుకండి ఈ సంక్షేమ పథకాలు దేనికి? ఇప్పుడు నేను కష్టపడుతున్నాను, టైలర్ అండి, ఇవాళ 700 కుట్టుకూలు వస్తాయి నాకు, 700 2 జతలు కుట్టుకుంటాను, 1400 వస్తాయి, 400 నేను ఖర్చు పెట్టుకుంటాను. ఇది దేనికి? అడుక్కు దొంగతానికి.
chandrababu naidu కూడా చెప్పాడు కదా
ఆహా, ఫస్ట్ రాగానే ఎన్టీ అనే రాజా, దీనికి కూడా నేను చూసా, రాజన్న క్యాంటీన్ అన్నాడు.
ఈ క్యాంటీన్ కూడా.
రాజన్న క్యాంటీన్ ఒక్కరోజు భోజనం పెట్టాడా?
ఈ క్యాంటీన్ కూడా పేరు మార్చారు అయితే
ఓ ఎవరైనా పెట్టవచ్చండి. ఇప్పుడు నిన్న కూడా హాస్పిటల్కి వచ్చా, డబ్బులు తీసుకోవాలా. మరి ఎవరో స్పాన్సర్ ఎవరో ఉంటారు,
ఇక్కడ అన్నా క్యాంటీన్లో.
స్పాన్సర్ ఎవరో ఉంటారు, భగవంతుడు భోజనానికి అయినప్పుడు ఎవరో స్పాన్సర్ ఉంటారు కదా, వద్దు అన్నారు. భోజనం చేసా, బస్సు ఎక్కా, వెళ్ళిపోయా.
అంటే ఈ 5 రూపాయల మాటన మీకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తున్నాడు chandrababu naidu అంటున్నారు. మరి దానికి ఏమంటారు మరి మీరు?
నేను టైలర్ని, అంతకుముందు జగన్ 10,000 ఇచ్చేవాడు, నాకు అవసరంలా, నాకు అవసరం లేదు. ఎందుకంటే నా చేసిన పనికి నాకు డబ్బులు వస్తే చాలు, ఈడిచ్చే 10,000 నాకు అవసరం.
మరి అప్పుడు ఇచ్చారు కదా మరి సంక్షేమ పథకాలన్నీ, ఇప్పుడు మీరు 2 సంవత్సరాలు రాలేదా?
నాకు 2 సంవత్సరాలు రాలా. 2 సంవత్సరాలు నేను ఆల్రెడీ TDP ఆల్రెడీ అందరికి తెలుసు, నాకు రాలా. మా వాలంటీర్ సంతకం పెట్టలా.
2 సంవత్సరాలు ఆపేశాడు మళ్ళీ. అంటే కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను అన్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
తర్వాత నేను వేస్ట్ అండి, ఎవరు వచ్చినా ఈ వేస్ట్, అవన్నీ వేస్ట్.
ఈ పథకాలే వేస్ట్ అంటారు. మరి చంద్రబాబు అంతకు మించి ఇస్తానంటున్నాడుగా మరి.
అసలు ఆయన ఇస్తాడు, చేస్తాడండి. ఎందుకంటే ఉద్యోగులు, ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగులు ఇస్తే చాలు, మా బాటు చేతి పని వాళ్ళకి పని కల్పిస్తే చాలు. అంతకన్నా ఆయన మనం కోరుకునేది ఏం లేదు.
అంటే ఇదే భోజనాన్ని ముష్టితో పోలుస్తున్నారు బాబాయ్. మరి వైసీపీ నాయకులు ముఖ్యంగా అంబటి రాంబాబు అయితే 5 రూపాయలు ముష్టి అన్నం పెట్టా అంటున్నాడు కదా.
వాడు అదవా అండి వాడు ఎదవా మామూలుగా ఏంటంటే భోజనం 5 రూపాయలకి ఏం వస్తుందండి? వాళ్ళకు 2 ఇడ్లీ తింటే మమతా హోటల్కి వెళ్ళి గౌరీశంకర్ వేలుగా 40 రూపాయలు కడుపు నిండిదా? ఓ నేను ఇంత పెట్ట మెతుకులు, ఆ 2 పెట్ట మెతుకులు చాలు నాకు. 2 ఇడ్లీ తిని చేసుకుంటే ఇప్పుడు ఆయన ఉన్నాడు, సాంబారు మళ్ళీ కూర కర్రీ, మళ్ళీ పెరుగుంది, కారపొడి ఉంది, చాలు ఆయనకి. పల్లెటూరు అంటే తింటారు కానీ టౌన్లో మనం తినేవాళ్ళని తినలేము. ఇది పథకం మంచిదండి.
మంచిదని అంటారా ఇది?
అసలు దీని గురించి వంక పెట్టే ప్రసక్తే లేదు. దీని గురించి
అంటే దీని మీద ఎందుకని మరి వైసీపీ నాయకులు పదే పదే AnnaCanteen ఆపేయాలనే విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటారు వాళ్ళు మరి?
మందు తాగేవాళ్ళకి మందు తాగుతానికి ఏమి లేదు AnnaCanteen. ఇది మందు తాగుతానికి ఎట్ట ఉపయోగపడిందో అన్ని క్యాంటీన్లు మందు తాగుతానికి ఉపయోగపడింది.
అంటే ఆ టైంలో మందు తాగడానికి మాత్రమే ఉపయోగపడింది.
ఉపయోగపడింది అంతే, ఇంకేముంది, ఇంకేం లేదు.
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి అసలు మందు ఆపేస్తానని కదా ఎక్కింది.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి దశల వారికి ఆఫ్ చేస్తానన్నాడు. ఏది ఆఫ్ చేసింది? రేట్లు పెంచాడు, తలకానే పెట్టాడు. ఏ రోజు ఏ మందు ఉంటుందో ఎవరికైనా తెలుసా? మీకు తెలుసా? మీరు తాగుతారు లేదు నాకు తెలియదు, మీకు తెలుసా?
నా ఐడియా నాకు లేదులే బాబు.
మేము తాగుతాం కాబట్టి మాకు తెలుసు. గంటకెళ్తే ఇంకో మందు ఉండదు.
గంటకు ఒక రకం
ఇదివరకు ఇప్పుడు నేను నాకు షుగర్ ఉంది కాబట్టి ఎంసీ బ్రాండ్ తాగేవాడిని. 150 తీసుకెళ్తే సాయంత్రానికి నాకు టచింగ్ అన్నీ సరిపోయేది. వీడమ్మ కొట్ట ఏ టైంలో ఏ గంట ముందు రోగాలు పెరుగుతాయి కదా.
ఒకటే అని అంటారు.
డాక్టర్లు కూడా చెబుతున్నారు మీకు ఆ సంగతి తెలియదు, ఈ మందు వలన బ్రెయిన్, లివరు, కిడ్నీ డ్యామేజీ.
అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆపలేడు అంటారు?
వాడు ఆపడు, పక్కన శక్తులు ఉండారుగా, ఆడ ఆ కొడుకు సజ్జలా ఉండాడుగా, ఆడు ఆపలేడు. శకుని పక్కన వాడికైనా వాళ్ళకి వేసిన
మరి ఇప్పుడు chandrababu naidu ఎక్కి 2 నెలలు అవుతున్నా, మరి ఈ మందు బ్రాండ్లు ఎందుకు తీసుకెళ్ళిపోతాడు అంటారు?
అంతకుముందు కాంట్రాక్ట్ బేస్ మీద వీళ్ళంతా ఈడు తీసుకొచ్చాడు. మళ్ళీ 25,000 కోట్లు రుణం కావాలంటే అక్కడే ఆఫ్ చేసింది, అది ఆగిపోయింది. అది ఇంకెవడిస్తాడు? 48 బ్రాండ్లు వచ్చినాయి జగన్మయం.
48 బ్రాండ్లు. మరేమంటారు మరి అన్న క్యాంటీన్లు ఆపేయడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నం అంటే అది కాదు, ఆ అన్న క్యాంటీన్లు ఆపేయడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఎలా చూడొచ్చు అంటారు ముఖ్యంగా?
పేపర్ చూడండి, AnnaCanteen మంచిదంటే ప్రతి వాడు ఇలా అడుక్కు తినేవాడికి 5 రూపాయలు ఉండి భోజనం చేస్తా అంటే మీ జేబులోంచి తీసిస్తాం, నా జేబులోంచి తీసిస్తాం, ఎవరైనా సరే. నా టైం ఎట్లా ఉంటుందో ఎవరికి తెలీదు. ఇప్పుడు నా టైం ఎట్లా కూడా తెలుసు, నేను ఒకరోజు తీసుకోవచ్చు, చెప్పలేం. మీరైనా సరే భోజనం చేయాలంటే అడుక్కుతినోడికి 5 రూపాయలు ఇరా, మరి అది అంతే.
ఎందుకు ఎవరైనా?